హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను డైలీ రొటీన్ చూపించబోతున్నాను. ఇప్పుడు నిద్ర లేచాను అనమాట. మార్నింగ్ సిక్స్ అయింది, సిక్స్ ఫిఫ్టీన్ అలా అయినట్టు సిక్స్కి లేచాను. సిక్స్ సిక్స్ థర్టీ ఆ మధ్యలో లెగుస్తాను అనమాట. ఇప్పుడు ఫ్రెష్ అయ్యాను అనమాట. ఇప్పుడు ఎప్పుడైతే వర్క్ స్టార్ట్ చేయబోతున్నాను. ఈ రోజంతా, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేస్తానని చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
Thaswika ఇంకా నిద్ర లేవలేదండి, ఇంకా నిద్రపోతూనే ఉందన్నమాట. నేను ఇలా ఫ్రెష్ అయిన తర్వాత ముందైతే వాటర్ తాగుతాను అనమాట. ఇలా వాటర్ తాగడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అది కాకుండా బాడీ డీటాక్సిఫై అవుతుంది అనమాట. సో హెల్త్కి చాలా మంచిది. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి ఇలా వాటర్ తాగడం వల్ల. దగ్గర దగ్గర వన్ లీటర్ దాకా తాగితే ఇంకా మంచిదండి. కొంతమందికి ఏంటంటే అలవాటు ఉండదు, కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వన్ గ్లాస్తో స్టార్ట్ అయ్యి వన్ లీటర్ దాకా తాగొచ్చు అనమాట. అది చాలా నిజంగా గ్యాస్ ప్రాబ్లమ్స్కి అయితే చాలా రిలీఫ్ ఉంటుంది వాటర్ తాగడం వల్ల అనమాట. మా హస్బెండ్కి చాలా బాగా పనిచేసింది అనమాట. నేను చెప్పిన తర్వాత తను కూడా అలానే చేసేవాడు, తనకు కూడా తగ్గిందనమాట గ్యాస్ ప్రాబ్లం. ఇప్పుడు నేనైతే గ్యాస్ అంతా క్లీన్ చేసేసానండి. వాటర్ పట్టాలన్నమాట. ఇంకా వాటర్ పట్టే ముందు ఇలా క్లీన్ చేస్తాను అనమాట గ్యాస్ స్టవ్ అంతా. ఇప్పుడైతే వాటర్ పడుతున్నాను అనమాట. ఇంకా ఈ బిందెలన్నీ క్లీన్ చేసి వాటర్ పడతాను అనమాట. మాకేంటంటే డే ఆఫ్టర్ డే వాటర్ వస్తాయి అనమాట, మంచినీళ్ళు వస్తాయి అనమాట. అవి పట్టుకొని యూజ్ చేసుకుంటాం టూ డేస్. సో ఇప్పుడైతే నేను అందుకే ఈ బిందెలన్నీ వాష్ చేస్తాను. యాక్చువల్గా అయితే మార్నింగ్ లేవగానే డిషెస్ కూడా ఉంటాయి. డిషెస్ వాష్ చేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసి ఇలా వాటర్ పట్టుకునేదాన్ని. కానీ ఇంకా ఈరోజు చాలా వర్క్ ఉందని చెప్పి నేను నైటే డిషెస్ వాష్ చేసుకున్నాను అనమాట. ఇలా మంచినీళ్ళు పట్టేసుకుంటాను అనమాట. ఇలా మంచినీళ్ళు పట్టుకొని ఈ బిందెలో అయితే రోజు డైలీ కుకింగ్కి అలా యూజ్ చేసుకుంటాను అనమాట. ఇలా పట్టుకొని ఈ బిందెలో నెక్స్ట్ ఈ బిందెకి వాటర్ బట్టి ఈ బిందె బిందె నేను బాయిల్ చేస్తాను అండి. వాటర్ బాయిల్ చేసిన తర్వాత చల్లార్చి ఇవి బాటిల్స్కి పోస్తాను అనమాట. మేము నైంటీ పర్సెంట్ ఈ వాటరే తాగుతాం అనమాట. ఎందుకంటే ఈ వాటర్ అనేది బయట నుంచి వస్తే ఎలా ఉంటాయో తెలియదు కదా, అందుకని బాయిల్ చేస్తాను. ఏ సీజన్ అయినా, రైనీ సీజన్ అనే కాదు, ఇది రైనీ సీజన్ అనే కాదు, నేను సమ్మర్లో కూడా ఇలానే వేడి చేసి చల్లార్చి తాగుతాను అనమాట. దీనివల్ల కూడా మనకి చాలా మంచిదండి. ఎందుకంటే చాలా డిసీజెస్ అనేవి వాటర్ బోర్న్ అనమాట, వాటర్ నుంచే వస్తాయి. సో మనం ఇలా బాయిల్ చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. ఈ రైనీ సీజన్లో ఇంకా వాటర్ కంటామినేషన్ అనేది ఎక్కువ జరుగుతుందండి. సో మనం కంపల్సరీగా బాయిల్ చేసుకోవాలన్నమాట వాటర్. ఎందుకంటే టైఫాయిడ్ కూడా వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ వల్ల వస్తుంది. ఫుడ్ అంటే మనం కుక్ చేసుకుని తింటాం కాబట్టి మ్యాక్సిమం రాదు. సో మనం బయట నుంచి పట్టుకునే వాటర్లోనే ఎక్కువ అనమాట మనకి డిసీజెస్ వచ్చేవి. సో మనం బాయిల్ చేసి పట్టుకుంటే మనకు అనేవి డిసీజెస్ రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత నాది వాటర్ అయితే పట్టడం అయిపోయిందండి. నెక్స్ట్ ఇల్లంతా ఇలా సర్దుతున్నాను అనమాట. నైటే కొన్ని సర్దేశాను, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట సర్దాల్సినవి. ఇంకా పిల్లలు ఉన్న ఇల్లు అంటే తెలిసిందే కదా, అన్నీ పడేస్తూ ఉండిద్ది మా అమ్మ అయితే. సో ఇవన్నీ సర్దేసేసి ఇంకా ఇల్లు అనేది క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నెక్స్ట్ నేను ఇవన్నీ మా అమ్మాయి లేచేలోపు చేసేసేయాలన్నమాట.
ఆఫీస్లో ఇప్పుడు కొంచెం వర్క్ తక్కువగా ఉంది కాబట్టి ఇలా అన్నా చేయగలుగుతున్నాను అండి. లేకపోతే నేను నైన్ కల్లా ఇంకా కుకింగ్ కూడా చేస్తానన్నమాట. ఇంకా కర్రీ చేసేసుకొని ఆఫీస్కి నైన్కి తషికాని వదిలిపెట్టేసి వెళ్తానన్నమాట ఆఫీస్కి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి తీసుకొచ్చి లంచ్కి తీసుకొచ్చి మళ్ళీ అలా మళ్ళీ వెళ్తాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ అలా తీసుకొస్తాను ఆఫీస్ నుంచి వస్తూ. ఈ ఇల్లు మొత్తం సర్దేసి ఇలా ఊడ్చి తుడిచేసరికి చాలండి, నా బాడీ మొత్తం ఎక్సర్సైజ్ అయిపోద్ది. నేను ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ కూడా చేయవసరం లేదనమాట. చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయి అనమాట. అది కాక నేను తష్వికాని సిక్స్ టైమ్స్ తిరగాలి కదా స్కూల్కి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అనమాట. సో బై వాకే వెళ్తాను ఇక్కడ స్కూల్ దగ్గర నుంచి. సో ఇంకా ప్రాబ్లం ఏం లేదు, మంచి ఎక్సర్సైజ్ వాకింగ్ కూడా జరిగిద్ది అనమాట. ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఇంక టిఫిన్ దగ్గరికి వచ్చేసరికి ఈరోజు పెసరట్టు వేస్తాను అనమాట. అందులో అల్లం మిర్చి వేసి మిక్సీ పడుతున్నాను అనమాట. పిండి అయితే వేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చట్నీ కూడా వేస్తున్నానండి. చట్నీ కూడా మిక్సీలో వేసేసి ఇంకా తాలింపు కూడా వేసేసాను అనమాట. ఇంకా తష్వికాని లేపుదామని Thaswika దగ్గరికి వెళ్ళాను. Thaswika అయితే ఇంకా నిద్రపోతూనే ఉంది, లేవట్లేదు. ఎంత లేపుతున్నా కానీ ఇంకా నిద్రపోతానంటూ ఉందన్నమాట. చివరికి లేచేసింది, ఇంకా లేచి ఫ్రెష్ అయిందనమాట. సరే టిఫిన్ వేద్దామని ఇంక టిఫిన్ వేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా పెసరట్టుని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేస్తేనే మంచిగా చక్కగా వస్తుందండి. హై ఫ్లేమ్ మామూలు దోశ అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి, కానీ పెసరట్టుకి ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా నీళ్ళు చల్లుకొని ఇలా తుడుచుకొని వేస్తే మంచి చక్కగా వస్తుంది అనమాట, పల్చగా. Thaswika అయితే టిఫిన్ చేసేసింది. ఇంకా టిఫిన్ చేసేసి పాలు తాగుతుంది అనమాట. ఈ మధ్య పాలు తాగడానికి చాలా గొడవ చేస్తుందండి. ఇంతకు ముందు అయితే బాగా తాగేది పాలు. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఏంటో పాలు తాగకుండా వదిలేసేస్తుంది అనమాట. అదే గొడవ చేసింది కాసేపు. నెక్స్ట్ అయితే స్నానం చేసింది అనమాట. ఒక పాట పాడుతుంది మీకోసం చూడండి.
La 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 la.
ఇంకా ఫ్రైడే అయితే ఇంకా రెడీ అవ్వడానికి ఒక గంట సేపు చేస్తుందండి. ఆ డ్రెస్ తీసి ఈ డ్రెస్ తీసి అలాగా రెండు నాలుగైదు డ్రెస్సులు తీసి మార్చి తర్వాత ఒకటి సెలెక్ట్ చేసుకొని వేసుకొని తర్వాత దాని మీదకి యాక్సెసరీస్, ఈ బ్యాంగిల్స్ అని ఈ చైన్ అని కాసేపు అలా చేస్తాను అనమాట. ఫ్రైడే వస్తే చాలు ఇదే సరిపోతుంది, లేట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు స్కూల్కి ఆడపిల్లలు అంటే అంతే, ఇంకా వీటన్నిటి మీద ఎంత ఇంట్రెస్ట్. అదే మగపిల్లలు అయితే ఒక ప్యాంట్ ఒక షర్ట్ వేసి హాయిగా పంపించేసేయచ్చు అనమాట. ఈ బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకొని ఒక పక్క ఈ బొట్టు పెట్టని ఒక పక్క అది పెట్టని ఓ గొడవ గొడవ చేసిద్ది అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఇంకా స్కూల్కి స్కూల్కి వెళ్ళడానికి నేనే తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళిపోవచ్చు అనమాట, దగ్గరే. సో అందుకే వెళ్తున్నాము చిన్నగా నడుచుకుంటూ. Thaswika స్కూల్లో వదిలిపెట్టేసి నేను ఇంటికి వచ్చేసి టిఫిన్ చేశాను. టిఫిన్ చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ చేస్తున్నాను అనమాట. ఏదైనా స్పెషల్ డేస్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రం ముందే పూజ చేసేసి, ఎందుకంటే అప్పుడు ఆ రోజు హాలిడేస్ ఉంటాయి కాబట్టి సో అందరం ఫ్రీగా ఉంటాం కాబట్టి కొంచెం ముందు కొంచెం లేట్ అయిపోయినా మిగతావన్నీ ముందు పూజ చేసేస్తాను అనమాట. అలాంటి రోజుల్లో పూజ చేసి తర్వాత ఇంక టిఫిన్ అవన్నీ చూసుకుంటాను. ఇలాంటి డేస్ ఏంటంటే రోజు ఇంకా స్కూల్ ఇంకా ఆఫీస్లో ఉన్నప్పుడు ఏంటంటే తర్వాత స్కూల్కి పంపించిన తర్వాత పూజ చేసేస్తాను. పూజ అయితే మంచిగా అయిపోయిందండి. పూజ చేస్తే ఏంటో ఒక పాజిటివ్నెస్ వస్తుంది అనమాట, ఇంట్లో చాలా బాగుండిద్ది. ఇంకా పూజ అయితే అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ వాష్ చేసి ఇంకా వాటర్ పడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వర్క్ మార్నింగే చేసేదాన్ని, ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే అండి, పూజ చేస్తే మనకు మంచి జరుగుతుంది, పాజిటివ్నెస్ వస్తుంది అనమాట మనకి. దానికన్నా ముందు నేను ఎక్కువగా నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఏంటంటే, ఎవరన్నా ఆకలని వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడం, ఎవరన్నా హెల్ప్ చేయాలి అన్న వాళ్ళకి హెల్ప్ చేయడం, అలాంటివి చేసినప్పుడు నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ వచ్చింది పూజ కన్నా కానీ. దాన్ని నేను ఎక్కువ నమ్ముతాను అనమాట. అది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. వాటర్ బాటిల్స్ అన్నిటికీ పోసిన తర్వాత ఇంకా వంటకు రెడీ చేస్తున్నానండి. పప్పు చేస్తాను అనమాట, ముద్దపప్పు రైస్ ఇలా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే నేను వన్ వీక్ ఒకసారి పిండి వేసుకుంటాను అనమాట, దోశల పిండి, ఇడ్లీ పిండి. దోశ పిండికేమో ఒక కప్పు మినపగుండ్లు, మూడు కప్పులు బియ్యము, మెంతులు, పచ్చిపప్పు వేసాను అనమాట, కొంచెం క్రిస్పీనెస్ కోసం. ఇవేమో ఇడ్లీ పిండికి అనమాట, ఇడ్లీ రవ్వను మినపగుండ్లు, ఇవేమో అట్టుకి. ఇవి కూడా వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకున్నాను. మంచినీళ్ళు వచ్చినప్పుడు ఇలా చేసుకుంటాను అనమాట, ఎక్కువ వాటర్ అవసరం అవుతాయి కదా అందుకని. అవన్నీ నానబెట్టడం అయిపోయిన తర్వాత కందిపప్పు అయితే నానిపోయాయి కదా, అందుకనే కుక్కర్ వెలిగించేసాను. ఇంకా ఎగ్స్ అయితే ఉడకపెడుతున్నాను అనమాట Thaswika కోసం.
ఇప్పుడైతే రెడీ అయ్యి ఇంకా Thaswikaని తీసుకురావడానికి వెళ్తున్నానండి. కుకింగ్ అయితే అయిపోయిందనమాట. పప్పు చేశాను, రైస్ అయితే ఉడుకుతుంది, ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి. అందుకు వెళ్ళి తీసుకొని వస్తానమాట. Thaswikaని బై వాక్ వెళ్ళిపోవచ్చు కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చి వెళ్ళి రావచ్చు అనమాట. ఫైవ్ టు ట్వెల్వ్ అయింది, ఇప్పుడు వెళ్ళి తీసుకొని వస్తాను ఇంక Thaswikaని. ఏం చేసావు నాన్న చిట్టి గాడు ఈరోజు స్కూల్లో? స్కూల్లో ఏం చేసావు?
స్కూల్లోనా?
సాత్విక లేదు.
Thaswikaకి ఈ చెట్టుకి రోజు రెండు ఫ్లవర్స్ కోసుకోవడం అలవాటు అనమాట. అలా కోసుకొని వచ్చింది నా కోసమే అని చెప్పిద్ది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పప్పు అయితే అయిపోయింది, ఎగ్స్ ఉడికిపోయాయి, రైస్ కూడా అయిపోయింది. Thaswika అయితే ఇంకైతే Thaswikaను వాళ్ళ అక్క అయితే డ్యాన్స్ చేస్తున్నారండి, చూసేయండి. డ్యాన్స్ చేసి చేసి అలసిపోయిందండి. ఇప్పుడైతే అన్నం తినేస్తుంది అనమాట. అన్నం తిన్న తర్వాత స్కూల్ స్కూల్కి వెళ్దామనే లోపు ఇంకా వర్షం స్టార్ట్ అయిందనమాట. కరెక్ట్గా వన్ థర్టీకి, ట్వెల్వ్కి వస్తుంది, వన్ థర్టీకి వెళ్తుంది అనమాట స్కూల్కి. ఇంకా వర్షం స్టార్ట్ అయింది, అలానే ఇంకా గొడుగు వేసుకొని వెళ్తున్నాం అనమాట. వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేసాను అనమాట స్కూల్లో. నెక్స్ట్ అయితే నేను లంచ్ చేస్తున్నాను. లంచ్ చేసిన తర్వాత ఇంకా నేనైతే లంచ్ చేసిన తర్వాత నాకున్న టైంలో నేను ఇంకా ఆఫీస్ వర్క్ చేసుకుంటానండి. ఆఫీస్కి వెళ్ళకపోతే ఇది నా వర్క్ ప్లేస్ అనమాట ఇంట్లో. ఇంకా ఇక్కడ కూర్చొని వర్క్ చేసుకుంటాను అనమాట. సో మా ఆఫీసే కాబట్టి అక్కడ స్టాఫ్ ఉంటారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ నేను మెయిన్గా అవసరమైతేనే ఆఫీస్కి వెళ్తాను అనమాట. సో ఇక్కడి నుంచే వర్క్ చేసుకుంటాను. ఇంకా ఈ ఈ ఆఫీస్ వర్క్ ఉన్నప్పుడు ఆఫీస్ వర్క్ చేసుకుంటాను. తర్వాత ఇంకా నా గ్రూప్స్ ఉన్నాయి కదా, WhatsApp groups, jewellery group, clothing group, ఇంకా గర్ల్స్ ట్రెడిషనల్ వేర్ గ్రూప్ ఉంది కదా, వీటి అప్డేట్స్ ఇంకా చూసుకుంటా అనమాట. ఇంకా ఈ గ్రూప్స్ గురించి చూసుకుంటా అనమాట. తర్వాత నేను చేసుకున్న యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ ఇంకా ఇవన్నీ చేసుకుంటా అనమాట. ఇంకా ఎడిటింగ్ చేసుకోవడం ఇవన్నీ. ఎడిటింగ్ అంటే అంత చిన్న విషయం కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోనే వన్ అవర్ ఉన్న వన్ అవర్ తీసాను అనుకోండి, ఇంకా ట్వంటీ మినిట్స్ లోపు ట్వంటీ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి ఎడిటింగ్ చేయాలంటే దాన్ని వన్ అవర్ విని దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ మనం వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని మళ్ళీ మనం వినాలి ఎలా చేసామనేది, ఇవన్నీ చాలా అంత ఈజీ కాదండి చేయాలంటే, చాలా కష్టం అనమాట. చాలా పేషెన్స్ ఉండాలన్నమాట. నెక్స్ట్ అయితే వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, కొంతసేపు ఆగింది, తర్వాత ఇంకా బీభత్సంగా పడుతుంది అనమాట వర్షం. అంతలోకి మా ఆయన ఇంకా వర్షం అయితే ఎవరైనా ఏ పకోడీలో బజ్జీలో అంటారు, కానీ మా ఆయన లెమన్ వాటర్ కావాలన్నారనమాట. సో ఈ పకోడీలో బజ్జీలు అంటే చాలా టైం పట్టింది కదా, ఇదే బెటర్ అని చెప్పి ఒక టూ మినిట్స్లో చేసేయచ్చు అని చెప్పి లెమన్ వాటర్ చేసేసాను అనమాట. ఇంకా లెమన్ వాటర్ చేసి తాగిన తర్వాత ఇంకా మా అమ్మాయి వచ్చేలోపు నా ఇంటి వర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటాను. సో డిషెస్ అన్నీ వాష్ చేస్తున్నాను అనమాట. అదే ఆఫీస్కి వెళ్తూ ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా అమ్మాయిని తీసుకొని వచ్చిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ చేస్తాను. సో ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి ముందే చేసేసుకున్నాను అనమాట. డిషెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి వాష్ చేయడం. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళాను తష్వికాని తీసుకురావడానికి.
నాకు బురద నీళ్ళు అంటే ఇష్టం లేదు, అందుకే.
ఏం చేశాడు చిచ్చిని గాడు ఈరోజు స్కూల్లో? ఇటు బ్యాగ్ ఇటు బ్యాగ్ ఇటుమా.
ఎందుకో ఇటు నుంచి పంపిస్తున్నారు, నేనే తగులుకుంటానులే.
ఏంటి వద్దులే, బరువుగుందమ్మా.
మరి లేదులేమ్మా.
బరువు ఉంటే ఇస్తావా? సరే. ఏం చేశాడు ఈరోజు స్కూల్లో చిచ్చిని గాడు?
Round circle, triangle, round circle, round circle, triangle, round circle.
ఏంటి రౌండ్ సర్కిల్ అక్కడ ఇంటి మీద ఉన్నాయా? నువ్వు స్కూల్లో ఏం చేసావని అడుగుతున్నా నేను.
ఇప్పుడే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే టీవీ పెట్టుకునిద్ది అనమాట కాసేపు. నేను కూడా వదిలేస్తాను, ఎందుకంటే వచ్చి రాగానే హోంవర్క్ అంటే వాళ్ళకు కూడా కష్టంగా ఉండేది కదా. సో వదిలేస్తాను అనమాట. కాసేపు టీవీ చూసిద్ది, ఏమైనా తినాలంటే తినిద్ది అనమాట. ఈరోజు పిండ్లు అవి ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్నవే తినేసింది, లేకపోతే ఒక్కొక్కటి చెప్పిద్ది అనమాట, ఇది చేయమ్మా అది చేయమ్మా వచ్చేసరికి అని చెప్పి అవి చేస్తాను. ఏదో ఒకటి తినేసేసి ఇంకా టీవీ చూస్తుందండి. కాసేపు టీవీ చూసిద్ది అనమాట, తర్వాత ఆడుకునిద్ది. ఇంకా నేనైతే ఇంకా పిండి వేసుకున్నాను అనమాట. అట్టు పిండి మార్నింగ్ నానేసాను కదా, అవి వేసుకున్నాను. అందులోకి మా హస్బెండ్కి టీ పెడుతున్నాను అనమాట. మా హస్బెండ్కి ఏమో టీ, నాకేమో గ్రీన్ టీ అనమాట. గ్రీన్ టీకి హాట్ వాటర్ వేడి చేస్తున్నాను అనమాట. మనం హాట్ వాటర్ అనేది మీడియంగా హీట్ చేసుకుంటేనే మనకి చేదు రాకుండా ఉండిద్దండి గ్రీన్ టీ అనేది. ఇది నేను కూడా ఫస్ట్లో నాకు తెలిసేది కదా, తర్వాత తెలుసుకున్నాను అనమాట. ఎవరైనా గ్రీన్ టీ తాగే వాళ్ళు ఉంటే ఇలా చేయండి. అది కాక గ్రీన్ టీ అనేది చాలా మంచిదండి హెల్త్కి. స్టొమక్ అనేది తగ్గుతుంది, మనం వెయిట్ కూడా తగ్గుతాం అనమాట. సో ఎక్సర్సైజ్ కూడా చేస్తే మంచిది. దీంతో పాటు వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను ప్రెగ్నెన్సీకి ముందు ప్రెగ్నెన్సీకి ట్రై చేసేటప్పుడు ఇలాగా ఎక్సర్సైజ్ చేసేదాన్ని, ప్లస్ రోజు మార్నింగ్ ఈవినింగ్ గ్రీన్ టీ తాగేదనమాట. చాలా చేంజ్ వచ్చిందనమాట. నేను వెయిట్ కూడా తగ్గాను అప్పుడు బాగా, మంచి వెయిట్ ఉన్నాను అనమాట ప్రెగ్నెన్సీకి ముందు. చాలా యూజ్ అయింది నాకు. తర్వాత అయితే ఇప్పుడైతే ఇడ్లీ పిండి వేసేసాను అనమాట. ఇడ్లీ పిండి అయితే మిక్సీలో వేసేసాను. తర్వాత రవ్వ అనేది వాష్ చేసుకొని ఇంకా రవ్వ కలుపుకున్నాను అనమాట. ఇడ్లీ పిండి అయితే అయిపోయింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా మా అమ్మాయి నాకు టీవీ ఇచ్చేసింది, ఇంకా ఆడుకోవడానికి వెళ్ళింది అనమాట. ఇంకా ఈ గ్యాప్లో ఇంక పిండి వేసేసాను కదా, కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ టైంలో ఇంకా టీవీ చూస్తున్నాను అనమాట కాసేపు. తర్వాత ఇంకా అట్టిపిండి ఫస్ట్ వాయి అయిపోయిందండి, అది తోడేసేసాను అనమాట. అది అయిపోయిన తర్వాత రెండో వాయి వేసేసాను గ్రైండర్లో వేసేసి అది గ్రైండ్ అవుతూ ఉందన్నమాట. తర్వాత ఇంకా మా అమ్మాయికి హోంవర్క్ చేద్దామని ఇంకా హోంవర్క్ చేస్తున్నాను.
త్రీ. మా ఒకసారి ఫోన్
ఏంమా ఎందుకు చెప్పు, ఏంటో చెప్పు, ఏంటో చెప్పు మా చిన్నగాడు.
ఏయ్ ఫోటో తీస్తున్నావులే నాకు తెలుసు, నేను చూసా. Don't bad things అన్నాను, don't do bad things అని
ఏమనాలి మరి?
Give me eraser.
యాక్చువల్గా అయితే ఇంకా స్నానం చేపించేసి అన్నం పెట్టేసిన తర్వాత హోంవర్క్ చేయించేదాన్ని, కానీ పిండ్లు వల్ల లేట్ అయిపోద్దామని ముందే చేస్తున్నానండి. ఎప్పుడో స్టార్ట్ చేసింది, నైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే హోంవర్క్ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా అయితే తలకి ఆయిల్ రాస్తున్నాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ హెడ్ బాత్ చేసింది కదా, అందుకని ఆయిల్ రాస్తున్నాను అనమాట. నేను అమ్మలందరికీ ఒకటే విషయం చెప్తున్నాను అండి, మనందరికీ బాధ్యతలు ఉన్నాయి చాలా, పిల్లల గురించి కానీ ఏదైనా కానీ మనకి ఈ పనులన్నీ జీవితాంతం ఉంటాయి అనమాట, చేస్తూనే ఉంటాం. కానీ మన గురించి కూడా ఆలోచించాలన్నమాట. మన సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట జీవితంలో. సో మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం పిల్లల్ని బాగా చూసుకోగలం. నేను దాన్నే ఎక్కువ నమ్ముతాను అనమాట. ఇప్పుడైతే మా అమ్మాయి అన్నం తినేస్తుంది అనమాట, స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్నం తింటుంది. మేము నైట్ రైస్ తినమండి, తషిగా ఒక్కటే వండుతానమాట. ఇంకా మేమిద్దరం అయితే ఇంకా పెసరట్టు వేసుకున్నాము, ఇంకా డిన్నర్ చేసేసామన్నమాట. టిఫినే తింటాం అనమాట రోజు. ఇంకా రేపు మార్నింగ్ అయితే సాంబార్ ఇడ్లీ చేద్దామని ఇంకా నైట్ బయట పెట్టేసాను అనమాట. పిండి ఇడ్లీ పిండి బయట పెట్టేశాను. ఇంకైతే ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి వంటగదికి వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. బెడ్రూమ్కి హాయ్ చెప్పాలి కదా, ఇంకా బాడీ కూడా ఇంకా రెస్ట్ రెస్ట్ అని అడుగుతుంది అనమాట. ఈరోజు వర్క్ కూడా చాలా ఉంది, అలా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పడుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా అమ్మాయితో ఆడుకోవడం బాగుంటుంది అనమాట. పడుకునే ముందు ఇలా ఆడుకుంటాం మేము ఇద్దరం. ఈ టార్చ్ లైట్ అనేది బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాను కదండి, ఇవి బాగుందన్నమాట, చాలా బాగా నచ్చింది. ఆ రోజు ఎలా వర్క్ చేసేదని చూపించలేదు కదా.
ఈ డార్క్నెస్లో ఈ టార్చ్ అనేది ఆన్ చేస్తే, ఇవి పెట్టి స్లైడ్స్ పెట్టి ఆన్ చేస్తే బాగా ఇమేజెస్ అనేవి బాగా కనపడతాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఇలా రౌండ్వి సిక్స్ అలా ఇస్తాడనమాట. ఒకసారి లైట్ ఆఫ్ చేసిన తర్వాత కూడా డార్క్నెస్లో ఎలా ఉండిద్దో చూపిస్తాను. ఇలా ఇమేజెస్ వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది, ఎగ్జైటింగ్గా ఉంటుంది, బాగా నేర్పించవచ్చు కూడా వీటిని. వీటిని త్రీ ఇయర్స్లో పిల్లలకు కూడా బాగా నేర్పించవచ్చు అనమాట.
ఏంటది?
Lady bug.
హ్మ్.
అదేం చేయదా?
ఏం చెయ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నైట్ కదా. ఈరోజు మంగళవారం కాదు, శనివారం కాదు, ఆదివారం కాదు, ఓన్లీ ఈరోజు ఫ్రైడే. మేము మా స్కూల్కి స్లీవిల్ డ్రెస్ వేసుకొచ్చాం. స్లీవిల్ డ్రెస్ వేసుకురమ్మన్నారు, వేసుకొచ్చాం. సాటర్డే కోసం యూనిఫామ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. హాయిగా స్లీప్ చేయండి. రేపు పొద్దున్న కలుద్దాం. Very much good night, bye bye very much.